హలో, ఈరోజు మనం చాలా స్పెషల్ కర్రీ చేసుకోబోతున్నాం. జనరల్గా చిక్కుడుకాయ అంటే మనం వేపుడు చేస్తాం, లేదా టమాటా ఇంకా వేరే ఏదైనా వెజిటేబుల్తో యాడ్ చేసి కర్రీ చేస్తాం. కానీ ఇప్పుడు మనం చిక్కుడుకాయ మసాలా కూర వండుకోబోతున్నాం. అసలు చాలా టేస్టీగా ఉంటుంది. రైస్తో అయినా చపాతీతో అయినా బగారన్నంతో అయినా అద్దరిపోతుంది. ఫస్ట్ చిక్కుడుకాయని ఇలా కాడలు తీసేసాను. పొడుగా ఉంటుంది కదా, మధ్యలో ఇలా జస్ట్ ఒక కట్ చేశాను అంతే, ఇలా డైరెక్ట్గా ఉంచేసాను. పొయ్యి మీద నీళ్లు మరుగుతూ ఉన్నాయి. ఇందులో ఉప్పు వేసుకోండి, కాస్త కల్లుప్పు వేసి చిక్కుడుకాయని నీళ్ళల్లో వేసి ఉడికించేసుకోవాలి. ఫస్ట్ స్టెప్, నేను తీసుకుంది అరకిలో కన్నా కొంచెం తక్కువగా ఉంది చిక్కుడుకాయ. దీన్ని ఉడికిస్తున్నాను. మంచి గింజలు ఉన్నాయి, ఇలా గింజలు ఉంటే బాగుంటుంది. సో చిక్కుడుకాయ ఇక్కడ ఉడుకుతూ ఉంటుంది. ఈ లోపల మనం మసాలా రెడీ చేసుకుందాం. దీనికోసం పొయ్యి మీద కడాయి పెట్టేసి, సో ఈ బాండి వేడెక్కే లోపల ఇక్కడ చూడండి, మిక్సీ జార్లో రెండు మీడియం సైజ్ టమాటాలని ఫస్ట్ మనం పేస్ట్ చేసేసుకుందాం. టమాటాని ఇలా మిక్సీ చేసి పక్కన పెట్టేసి, టమాటా పేస్ట్ని ఇలా పక్కన పెట్టేసుకొని ఇప్పుడు రెండు పెద్ద ఉల్లిపాయల్ని కట్ చేసుకున్నాను. దీన్ని మనం పేస్ట్ చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ పేస్ట్ చేసేసుకొని ఇప్పుడు వేడిగా ఉన్న బాండీలో ఆయిల్ వేసుకోండి. నూనెలో కొన్ని మెంతులు, కొద్దిగా దాల్చిన చెక్క, ఒక ఆరు లవంగాలు, మూడు యాలకులు వేసేసి మంచిగా వేగనివ్వాలి. వేగిన తర్వాత ఇందులో కాస్త జింజర్ గార్లిక్ పేస్ట్, పచ్చివాసన పోయేంత వరకు నూనెలో వేగనివ్వాలి. అలాగే మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ కూడా వేసేసుకోండి. పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకోవాలి. ఇందులోనే పసుపు కూడా వేసేసుకోవాలి. చిన్న మంటలో మెల్లిగా ఉల్లిపాయ పేస్ట్ని కుక్ చేసుకోవాలి. అలాగే చిక్కుడుకాయ ఉడికిపోయింది. మరీ ఓవర్గా కుక్ అయినా కూడా బాగుండదు. వాటర్ తీసేద్దాం. ఉడికించిన చిక్కుడుకాయని వాటర్ తీసేసి ఇలా పక్కన పెట్టేసుకోండి. ఉల్లిపాయ పేస్ట్ బాగా వేగిన తర్వాత ఇప్పుడు మనం ఇందులో కాస్త ధనియాల పొడి, జస్ట్ చిటికెడే చిటికెడు చూడండి గరం మసాలా వేసాను. ఇందులో టమాటో పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు కుక్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా కొబ్బరి పాలు, కొబ్బరి పాలతో మంచి రుచి వస్తుంది. కొబ్బరి పాలు వేసి ఒక్కసారి ఉడకాలి. ఒక రెండు ఉడుకులు వచ్చిన తర్వాత అప్పుడు కొంచెం వాటర్ వేసి కాస్త పల్చగా చేసుకోవాలి. మరీ చిక్కగా ఉంది కదా, సో దీంట్లో ఇంకొంచెం వాటర్ యాడ్ చేద్దాం. కొంచెం వాటర్ వేసాను. ఆ కన్సిస్టెన్సీ చూసుకోవాలి. సరిపడా కారం ఇంకా ఉప్పు వేసుకోవాలి.
ఉప్పు కారం వేసేసి మూత పెట్టేసి ఒక పది నిమిషాలు ఉడకనిద్దాం. ఇలా ఆయిల్ తేలేంత వరకు కుక్ చేయాలి. ఇప్పుడు ఉడికించుకున్న చిక్కుడుకాయ ఉంది కదా, ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు చిక్కుడుకాయ కూడా వేసేసాం కదా, మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు ఉడికిన తర్వాత లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసుకోవడమే. మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ కుక్ చేద్దాం. లాస్ట్లో కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. కిచెన్ అంతా అసలు గుమగుమలు ఆడిపోతుంది, చాలా బాగుంటుంది. బౌల్లోకి తీసుకుందాం రండి. ఇలా మసాలా చిక్కుడుకాయ ట్రై చేయండి, చాలా రిచ్గా ఉంటుంది, చాలా సింపుల్గా అయిపోతుంది, బట్ ఎంతో టేస్టీగా ఉండే చిక్కుడుకాయ మసాలా కూర ట్రై చేయండి. మళ్ళీ ఇంకొక రెసిపీలో కలుసుకుందాం. Take care, bye.